ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు నేను ఎలా తెలుసు ఒకరికొకరు అంటే లైక్ మేకింగ్ నేను ఫిలిం మేకింగ్ చేశాను ఓకే సో చేస్తున్న టైంలో నాకు ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ ఉందన్నమాట ప్రాజెక్ట్ కోసం ఆడిషన్స్ చేస్తున్నాం సమ్ థిన్ ప్రొఫైల్ ఒకరికి పంపించారన్నమాట ఓకే అంటే తను అప్పటికే వేరే లైక్ ఒక్క మీడియా దగ్గర వర్క్ చేస్తుంది సో తన ప్రొఫైల్ ఒకరి నాకు పంపించారు నా ఫ్రెండ్ సర్కిల్ చూసాము అంటే నేను అనుకున్న ప్రాజెక్ట్ కి అంటే నేను అనుకున్న క్యారెక్టర్ కి నేను రాసుకున్న క్యారెక్టర్ కి నాకు షార్ట్ గోల్ కావాలి చాలా మంది అప్పటికే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ చేసాం నాకు ఏంటంటే ఆ ప్రాజెక్ట్ సబ్మిట్ చేస్తేనే మనకి అవుతుంది సో వెయిట్ చేస్తున్నాము చూస్తున్నాము అవ్వట్లేదు సో ఇంక ఇలా కదని చెప్పి ప్రొఫైల్ వచ్చిన తర్వాత మాట్లాడాము అనమాట అంటే నా అప్పుడు అప్పుడు కూడా నాకు వేరే ఒక పేజ్ ఉండేది అనమాట ఇట్లా మూవీకి రిలేటెడ్ పేజ్ ఆ పేజ్ నుంచి ఎన్ని మెసేజ్ చేసినా సరే రెస్పాండ్ అవ్వట్లేదు రెస్పాండ్ అవ్వకపోతే తిన్న ఫ్రెండ్ ఉన్నారనమాట తిన్న రెగ్యులర్ గా కామెంట్ కి రిప్లై ఇస్తుంది తను ఒక్కరికి ఇస్తుంది ఇంకా ఎవరికి ఇవ్వట్లేదు ఓకే సో నేను తనకి మెసేజ్ చేసాను ఓకే ఓకే బెస్ట్ ఫ్రెండ్ సో తనకి నేను మెసేజ్ చేశాను లైక్ సో అన్ సో నేను నేను ఇట్లా గ్రాడ్యుయేట్ ని సో మేము ఇట్లా గ్రాడ్ ఫిలిం తీయాలనుకుంటున్నాం సో దానికి నాకు ఇట్లా తినైతే ఓకే చేస్తాం మేము సో తనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది నాకు కావాలని అంటే ఒక టూ మంత్స్ తర్వాత రిప్లై ఇచ్చింది టూ మంత్స్ ఆ తర్వాత నేను అన్సెంట్ చేస్తాను తనకి పంపించిన మెసేజ్ చేసా నాకు ఇక ఉండేది అంటే లైక్ ఇప్పుడు రిలేషన్ లోకి వచ్చాక లైక్ సో ముందు నాకు చాలా ఉండేది సో నేను టూ మంత్స్ బ్యాక్ పెట్టిన మెసేజ్ కి రిప్లై అవ్వలేదు వాళ్ళ ఫ్రెండ్ కాంటాక్ట్ అయ్యి తనతో నేను కాల్ మాట్లాడి మొత్తం అంతా తనకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అప్పుడు మెసేజ్ చేసింది అనమాట మెసేజ్ ఆ మెసేజ్ రాగానే వెంటనే నేను పైన పెట్టిన మెసేజ్ చేశాను చేసిన తర్వాత సో నేను స్టోరీ నేను నేరియేట్ చేస్తా వినండి నచ్చితే చేయండి ఫోర్స్ ఏం లేదు యాక్చువల్గా ఆ స్టోరీ అవ్వలేదు ఈ స్టోరీ అని ఓకే ఆ స్టోరీ ఫుల్ స్టాప్ పెట్టేసి అంటే మధ్యలో కట్ చేశారు జరిగిందంతా కూడా తను మెసేజ్ చేసిన తర్వాత మొత్తం కట్ చేసి ఈ స్టోరీ జరిగిందని చెప్తున్నారు సో ఈ గ్యాప్ తనకైతే ఫుల్ యాటిట్యూడ్ అది అందరికీ తెలుసు ఎవరితో అంత ఈజీగా డౌన్ అయిపోయి మాట్లాడే టైప్ అయితే అసలు కాదు నాకు తెలిసినంత వరకు సో మీకు ఎలా పడింది అనేది కావాలి కదా అంటే ఫ్లడ్డింగ్ ఏం చెల్లేదు ఓపెన్ గా చెప్పాను నాకేమనిపిస్తుందో సో టైం తీసుకుంది ఎన్ని డేస్ కి చెప్పారు ఆ మెసేజ్ తర్వాత ఆ మెసేజ్ తర్వాత ఫోర్ మంత్స్ తర్వాత చెప్పాను ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ మేము ట్రావెల్ చేసిన తర్వాత చెప్పాను ఓకే సో ఏం అంటే టెక్స్ట్ లో చెప్పారా లేదంటే కాల్ లో చెప్పారా డైరెక్ట్ గానే చెప్పారు డైరెక్ట్ గా కలిసినప్పుడే ప్రపోజ్ చేశారు ఎలా ప్రపోజ్ చేశారు వాళ్ళ రూమ్ కి ఇన్వైట్ చేసిండే లంచ్ కి ఓకే వాళ్ళ బెడ్రూమ్ లో బెడ్ మీద ఎక్లెస్ చాక్లెట్స్ తో హార్ట్ షేప్ పెట్టాడు ఓకే అంటే అందులో రింగ్ పెట్టాడు మేబీ మేబీ ఇప్పుడు నిబ్బా నిబ్బిలా ఉంటదమ్మ కానీ అవును అవును ఆ టైం లో అన్ని కూడా 17 17 అనే టైం లో అది ఎక్స్‌క్లూజివ్ గా ఉంటది లైక్ అవును ఆ టైం లో అంటే ఆ ఏజ్ టైం లో సో అట్లా ఇప్పుడు నేను ఉండే క్రియేటివ్ ఫీల్ కాబట్టి రింగ్ పెట్టాడు రింగ్ పెట్టి డైరెక్ట్ గా నేనే నిన్న లవ్ చేస్తాను అట్లా ఏమో అట్లా పెళ్లి చేసుకుంటాను ఓకే అప్పుడు నీ రియాక్షన్ ఎట్లా ఉండే ఇంటికి లంచ్ కి పిలిచి పెద్ద పెట్టింగ్ పెట్టాడు అనుకున్నా ఏం చెప్పలేదు ఏం మాట్లాడలేదు రింగ్ మాత్రం పెట్టుకున్నా రింగ్ నచ్చింది రింగ్ పెట్టుకున్నా ఓకే రింగ్ బాగుండేది తర్వాత అది ఒక ఇన్సిడెంట్ లో కోపం వచ్చి ఇసురు కొట్టినా ఓకే పోయిందా పోయింది చాలా వెతిగా కన దొరికలా ఓకే చాలా బాగుండేది రింగ్ అది స్పెషల్ గా ఉంటది ఓకే తర్వాత తెలిసిందా రింగ్ వాల్యూ అడిగింది పడేసిన తర్వాత నాకు కాల్ చేసినాక కావాలి ఓకే ఎనీ డేస్ కాకసెప్ చేస్నో తన ప్రపోజ్ చేసింది ఆగస్ట్ లో నేను అక్టోబర్ లో నా బర్త్ బర్త్ ఓకే తను మళ్ళీ ప్రపోజ్ సేమ్ చాక్లెట్స్ కొంచెం అప్డేట్ స్టార్ చాక్లెట్స్ పెద్ద వెళ్ళినప్పుడు ఓకే చెప్పింది ఎలా ఉండేది స్టార్టింగ్ లో మీ ఇద్దరు మధ్యలో కన్వర్సేషన్ కానీ లేదంటే కలిసినప్పుడు అంతా కూడా ఎలా ఉండేది స్టార్టింగ్ లో అంటే మీ సైడ్ నుండి ఫస్ట్ స్టార్ట్ అయింది ఓపెన్ అయింది ఆ ఓపెన్ అయ్యే కంటే ముందు కూడా మీ సైడ్ నుండి ఇంకా మీరు రియలైజ్ అయ్యే టైం కి కూడా ఆ జర్నీ తనేమో ఫ్రెండ్ లా చూస్తుంది మీరేమో అంటే లవ్ టైప్ లో చూస్తారు ఎలా ఉండేది అంటే ఏదైనా మాట్లాడినా ఏదైనా చెప్పాలన్నా ఆ కన్వర్సేషన్ బిఫోర్ ప్రపోజింగ్ అంటే ఫ్రెండ్స్ ఉండేది అంటే లైక్ నా రూమ్ దగ్గర ఒక ఐస్ క్రీమ్ ఉండదు అనమాట షాప్ అది డాక్టర్ ఐస్ క్రీమ్ అని చెప్పి ఇప్పుడు లేదు ఆ అది చాలా బాగుంటది ఒక ఆ ఎన్విరాన్మెంట్ అది హాస్పిటల్ లో ఉంటది అనమాట సో నైట్స్ కాల్ చేసి ఐస్ క్రీమ్ అడిగేది అనమాట అరౌండ్ వన్ హైదరాబాద్ లో రెండే క్రీమ్ స్టోన్ ఒకటి ఇది ఈ రెండు వరకు టూ ఓ క్లాక్ వరకు నేను రెగ్యులర్ గా అక్కడ తింటా కాబట్టి నాకు వాకబుల్ డిస్టెన్స్ నాకు రెగ్యులర్ గా తింటా కాబట్టి ఆ స్టోర్ లో పని చేసే అబ్బాయి నాకు బాగా క్లోజ్ ఒకవేళ పోలీసు వాళ్ళు వచ్చి క్లోజ్ చేయమన్నా సరే మమ్మల్ని లోపల పెట్టి డోర్ వేసి త్రీ ఓ క్లాక్ వరకు ఉంటాడు ఓకే సో ఆ బెన్ సో నా అది కాబట్టి తీసుకెళ్ళ ఫస్ట్ టైం తిన్నది తిన్న తర్వాత ఇంకా రెగ్యులర్ గా తేడా అంటే మనం కస్టమైజ్ చేసుకోవచ్చు సిరప్స్ అన్ని లా ఉంటది అట్లా డిఫరెంట్ థీమ్ ఉంటది అనమాట సో ఇంకా డైలీ నాకు నైట్ అయితే కావాలి ఐస్ క్రీమ్ ఓకే ఒక టూ మంత్స్ తర్వాత వాళ్ళు మరి ఏమైందో మరి క్లోజ్ చేశారు తిన నగర్ లో ఉండేది అప్పుడు నగర్ లో పిక్ చేసుకుని హిమాయత్ నగర్ తీసుకెళ్లి అక్కడ ఇప్పించేవాడిని నైట్ ఆ టైం కి అంటే అక్కడే ఉంది బ్రాంచ్ ఇంకా బ్రాంచ్ అని క్లోజ్ చేశారు ఒక్క బ్రాంచ్ పోన్ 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 ఒక వన్ ఇయర్ తర్వాత అది కూడా క్లోజ్ చేశారు బెంగళూరు లో రన్ అవుతుంది తీసుకెళ్లమంటే డుతా ఉంట అక్కడ తీసుకెళ్ళి బెంగళూరులో కూడా క్లోజ్ అయితే అసలు యాక్చువల్ గా ఏమంటారు మాట్లాడ మీరు వెళ్ళిన తర్వాత పాప పడికి బిజినెస్ పెరగాల్సిందే లే క్లోజ్ చేసుకున్నాడు అంటే యాక్చువల్ గా ఏమైతుందంటే వేరే వేరే అంటే నాచురల్స్ ఎక్కువ గట్టిగా రన్ అయితే కదా సో అది ఎక్కువ ఇదైతుంది ఇది డౌన్ అయిపోవస్తూ వచ్చింది ఇది ఏంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట అవును యాక్చువల్ ఇది నేను విన్నాను నాచురల్స్ ప్లస్ ఇదొకటి క్రీమ్స్ లో ఇవన్నీ కూడా నార్మల్ గా అంటే టైం ఎక్కువ ఉన్నా కూడా ఒక టూ ఐస్ క్రీమ్స్ మాత్రం హైదరాబాద్ లో ఫేమస్ అని చెప్పేసి వచ్చా ఇదేనా ఓకే ఓకే ఐస్ క్రీమ్ కి ఐస్ క్రీమ్ కి పడిపోయినావా ఓకే సో తనలో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటి లైక్ ఎందుకని ప్రపోజ్ చేయాలి అనిపించింది ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుందా ఓకే అదే ఎక్కువ మిమ్మల్ని ఇంప్రెస్ చేసింది ఆ చాలా అంటే లైక్ ఈవెన్ నేను కూడా ఇక్కడ ఒకటి ఉంటుంది ఇక్కడ ఒకటి ఉంటుంది అంటే ఇక్కడ చెప్తే నార్మల్గా తీసుకుంటారు ఇక్కడ చెప్తే బాధపడతారు సో నేను ఎప్పుడు ఇక్కడదే ఉంటాను అనమాట ఓకే సో ఇక్కడదే చెప్పి ఆప్తా ఇక్కడ చెప్తే బాధపడతారు బాధపడతారు ఆ రిలేషన్ ఏదైనా సరే ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే సో మాక్సిమం ఇక్కడే మాట్లాడతాను అనమాట సో తను ఏంటంటే ఇక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది ఒకటే ఉంటది బయటకు వచ్చేసి వచ్చేస్తుంది ఏదైనా సరే ముఖం మీద చెప్తుంది ఓకే ఇప్పుడు గమ్మున ఎవరైనా బయట కామెంట్ చేస్తే నేను నేను లాక్కి వస్తాను అనమాట ఏ మనకి ఎందుకు అని చెప్పి అట్లా కాదు వెనక్కి వెళ్ళి వాళ్ళు కొట్టే టైప్ అనమాట అవును సో అట్లా సో స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది ఏదైనా సరే ఓకే నీకేం నచ్చింది తనలో బాగా ఒక చిన్న పిల్ల కంటే ఎక్కువగా ట్రీట్ చేస్తాడు ఇన్ఫ్యాక్ట్ బాగా గారాబం చేసి చెడగొట్టిండు తనే గారాబం చేసి మా డాడీ కంటే బాగా చూసుకుంటాడు లైక్ ఓకే అలానే మా డాడీ చూసుకోరని కాదు మా డాడీ గుర్తు రాకుండా చేస్తాడు ఓకే సో ఓకే ఎప్పుడు డాడీ వాళ్ళు అక్కడ ఉంటారు నేను ఇక్కడ ఉంటాను కదా సో నేను ఇక్కడ ఉన్న టైంలో కూడా నా ఫ్యామిలీని మిస్ అవకుండా ఆ ఫీల్డ్ అయితే ఇంట్లో చూసుకుంటాను ఓకే సో డాడీ డాడీ అని పిలుస్తాను అవును ఇందాక కూడా అబ్జర్వ్ చేశానుగా నువ్వేమని పిలుస్తావు మా నాన్న నాన్న లాస్ట్ టైం ఓకే ఓకే సో నార్మల్గా మీ లవ్ స్టోరీ స్టార్ట్ అయింది ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ ఎయిత్ ఇయర్ ఈ ఎయిట్ ఇయర్స్లో ఎన్నో గొడవలు అయి ఉంటాయి అంటే ఒకరికొకరిని మిమ్మల్ని బాగా అంటే కొంచెం అంటే మరీ విడిపోయేంత కాకపోయినా ఒక సిచువేషన్ ఏదో ఒకటి కొంచెం అదే మనకి తప్పు చేసామా లేదంటే వద్దా అని ఏదంటే ఎక్కువ బాధపడిన సిచువేషన్ అలాంటి గొడవ ఏదైనా జరిగిందా ఇద్దరి మధ్య అలాంటి గొడవ జరిగిన ప్రతిసారి ఇంకా ఎక్కువ బాగుండు పెరుగుతుంది అనమాట ఎవ్రీ డే అవుతుంది ఈవెన్ ఇప్పుడు ఇంటర్వ్యూకి వచ్చే ముందు కూడా లేట్ అవుతుంది అని చెప్పి కాల్ లో క్లాస్ అవుతుంది ఓకే మోస్ట్ ఆఫ్ ది టైమ్స్ అసలు గొడవ పడేది ఎవరు తనే రీజన్ ఉండదు కదా గొడవ అసలు అక్కలేదు గొడవ పడాలనుకుంటే నార్మల్ గా మిలాలా కూర్చునా ఎందుకు కూర్చునా అసలు అలా అని చెప్పి గొడవ స్టార్ట్ అయ్యింది కదా ఓకే ముందు ఎవరు సారీ చెప్తారు నేనే చెప్తాను ఆబ్వియస్లీ వా అది ఆబ్వియస్లీ అందరికీ తెలుస్తుంది కదా ఏదైనా సరే అబ్బాయిలే చెప్పాలి ముందున్న యాటిట్యూడ్ అంత ఎక్కడ పోయిందండి యాక్చువల్లీ మూవీ ఇండస్ట్రీలోకి రావాలనుకున్నప్పుడే లైక్ నా ఫస్ట్ క్లాస్ లోనే మా మా సార్ చెప్పారు అనమాట ఈ చిన్న ఎప్పుడైతే ఇట్లా పైకి ఉంటదో ఇండస్ట్రీలో ఉంటావు ఇట్లా దిగుతుందో అయిపోతావు సో అది అది కావాలనుకుంటే ఉండని చెప్పారు సో అది ఇప్పటికీ అట్లా ఉంది అనమాట అది చిన్నప్పటి నుంచి అది అలవాటు యాక్చువల్లీ అంటే గమ్మున కోపడిని ఎక్కువ పేషెంట్స్ మేబీ మమ్మీ వాళ్ళు అనుకుంటా ఎక్కువ పేషెన్స్ ఎక్కువ లాస్ట్ టైం నేను ఆ ఇంటికి వచ్చినప్పుడు పాత ఇంటికి వచ్చినప్పుడు అబ్జర్వ్ చేశాను అక్కడ టీవీ దగ్గర ఇలాంటి వాల్ కి అన్ని స్టిక్ చేసి ఉన్నాయి రాసదు అనమాట నేను అవి చదివాను కూడా